బీటెక్, బీబీఏ మరియు ఎంబీఏ కోర్సులు ఫిఫ్టీన్ ప్లస్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీతో పాటు ప్లేస్మెంట్ గ్యారంటీ. కిష్కిందా యూనివర్సిటీ, బళ్ళారి.
నీటి యుద్ధం మొదలవుతుంది పాకిస్తాన్ భారతదేశం మధ్య. ఇప్పటి వరకు తుపాకుల పేలుళ్ళు, అలానే క్షిపణుల దాడులు, వీటన్నిటిని కూడా మనం చూస్తే ఇక నీటి యుద్ధానికి సన్నద్ధం అవ్వాల్సినటువంటి పరిస్థితి పాకిస్తాన్కి ఏర్పడుతుంది. చినాబ్ నది పైన బాగ్లిహార్, సలాల్ డ్యాంల పైన వాటర్ నీటి ప్రవాహాన్ని నిలిపివేస్తూ భారత ప్రభుత్వం సింధు ఒప్పందాన్ని పక్కన పెట్టేసినటువంటి క్రమంలో ఒక కీలక నిర్ణయం తీసుకుంది. గత మూడు రోజులుగా జమ్మూ కాశ్మీర్ ఎగువ ప్రాంతాల్లో భారీ ఎత్తున వర్షం పడుతుంది. ఇప్పుడు ఎలా అయితే పాకిస్తాన్ సైన్యం సరిహద్దుల్లో గుళ్ల వర్షం కురిపించే ప్రయత్నం చేస్తుందో, క్షిపణుల్ని విధ్వంసం చేసేటువంటి క్రమంలో భారత సైన్యం ఏ విధంగా వీరోచితంగా పోరాడుతుందో దానికి ఏమాత్రం తగ్గకుండా పెద్ద ఎత్తున భారీ వర్షాలు ఈ ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాల వలన నీటి ప్రవాహం పెరుగుతుంది. దీంతో ఒకేసారి చినాబ్ నది పైన ఉన్నటువంటి బాగ్లిహార్, సలాల్ ఈ రెండు డ్యాములకి సంబంధించిన గేట్లని ఎత్తేయాలని భారత ప్రభుత్వం నిర్ణయించింది. గేట్ల ఎత్తివేతను కూడా ప్రారంభించింది. ఉదయం నుంచి పెద్ద ఎత్తున నీటిని దిగువకు విడుదల చేస్తుంది. భారత ప్రభుత్వం చినాబ్ నదీ ప్రవాహానికి అడ్డుకట్ట వేయడం వల్ల ఎప్పుడూ లేని విధంగా చినాబ్లో నీటి మట్టం తగ్గిపోయింది. దిగువన పాకిస్తాన్ వైపు వెళ్ళేటువంటి మార్గాల్లో ఒక విధంగా కాలినడకనే నదిని దాటేటువంటి పరిస్థితి ఏర్పడింది. గత ముప్పై ఏళ్లలో ఇలాంటి పరిస్థితి లేదు అనేటువంటి అభిప్రాయం ఉంది. సో ఆసక్తికరంగా ఈ పరిణామాలు జరుగుతున్నటువంటి విధానాన్ని బట్టి చూస్తే కనుక దిగువన పాకిస్తాన్ నీటి కోసం తల్లడిల్లేటువంటి అవకాశం ఉంటుందని అందరూ అంచనా అంచనా వేశారు. కానీ అనూహ్యంగా భారీ వర్షాలు ఎగువ కాశ్మీర్లో పడుతుండడం, దిగువన యుద్ధ వాతావరణం నెలకొని ఉండడం, అలానే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నీటిని విడుదల చేయకపోతే డ్యామ్ పటిష్టతకు కూడా ఇబ్బందులు వాటిల్లే అవకాశం ఉండడం, మరీ ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి అఖ్నూర్ సెక్టార్ ప్రాంతంలో నీటి ముంపు ప్రమాదం కూడా ఉండే అవకాశం ఉంది. సో ఈ అంశాలన్నింటినీ అంచనా వేసిన తర్వాత భారత ప్రభుత్వం చినాబ్ నదీ ప్రవాహాన్ని దిగువకు విడుదల చేయాలని డిసైడ్ చేసింది. అక్కడ పెద్ద ఎత్తున విద్యుత్ ఉత్పత్తి కూడా జరుగుతుంది. ఎందుకంటే సలాల్ డ్యామ్ నుంచి మూడు గేట్లు ఎత్తారు. పవర్ జనరేషన్కి అది ఉపయోగపడేటువంటి ప్లాంట్ అది. అలానే ఇటు బాగ్లిహార్ డ్యామ్ నుంచి కూడా రెండు గేట్లు ఎత్తారు. ఇక్కడ కూడా పవర్ జనరేషన్ జరుగుతుంది. పూర్తి అప్రమత్తతని ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. పైగా పర్యవేక్షణ నిఘా వ్యవస్థలను కూడా పటిష్టం చేసింది. వరుసగా కుదురుస్తున్నటువంటి మిసైల్ అటాక్స్ని దృష్టిలో పెట్టుకొని ఏ క్షణమైనా కానీ ఈ డ్యాముల పైన పాకిస్తాన్ సైన్యం దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి సంకేతాలు ఉన్న నేపథ్యంలో అక్కడ పటిష్టమైనటువంటి రక్షణ వ్యవస్థలను ఏర్పాటు చేసిన తర్వాతే నీటి ప్రవాహాన్ని దిగువకు విడుదల చేస్తుంది. ఇక్కడ పాకిస్తాన్కి ఇప్పుడు రెండు సమస్యలు రాబోతున్నాయి. దిగువకు వెళ్ళేటువంటి నీరు ముంపు ప్రాంతాలని ముంచేయకుండా ఉండాలంటే అక్కడ ప్రజలను అప్రమత్తం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మరోవైపు భారత సైన్యంతో పోరాడడానికి ఇప్పుడు యుద్ధ వాతావరణం నడుస్తుంది కాబట్టి దానికి కౌంటర్ అటాక్స్ లేదా అటాక్స్ కోసం పాకిస్తాన్ సైన్యం ప్రిపేర్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటి వరకు క్షిపణులు క్షిపణుల ఛేదన దిశగా రెండు సైన్యాలు కూడా పోరాడినాయి. ఇప్పుడు నీటిని విడుదల చేసేటువంటి క్రమంలో డ్యాముల రక్షణ కోసం ఒకవైపు కాపలా కాస్తుంటే మరోవైపు విధ్వంసం సృష్టించేటువంటి ఎత్తుగడలతో పాకిస్తాన్ సైన్యం ముందడుగు వేస్తుందనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. సో వాటర్ వార్ నీటి కరువు కోసం జరుగుతుంది అనుకున్నారు, కానీ నీటిని దిగువకు విడుదల చేసేటువంటి సందర్భంలో జరుగుతుందా అనేటువంటి ఆసక్తి ఉంది. మొత్తం మీద సరిహద్దు ప్రాంతాల్లో, జమ్మూ కాశ్మీర్ అంతర్జాతీయ సరిహద్దు ప్రాంతాల్లో అత్యంత అప్రమత్తత పాటించాల్సిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం, సైనిక బలగాలు కూడా చెబుతున్నాయి. ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి సామాన్య ప్రజానీకాన్ని మాత్రం సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. ప్రధానంగా పూంచ్ సెక్టార్ నుంచి జరుగుతున్నటువంటి దాడుల ఫలితంగా సామాన్య ప్రజానీకమే ఎక్కువ బలవుతున్నారు కాబట్టి బాగ్లిహార్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలను కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఖాళీ చేయించింది, పునరావాస చర్యల్ని చేపట్టింది. దాంతోపాటు పైన కురుస్తున్నటువంటి వర్షపు నీరు వచ్చేటువంటి అంచనాలకు అనుగుణంగా దిగువకు నీటిని వదిలేటువంటి ప్రసా ప్రస్థానాన్ని కూడా ప్రారంభించింది. కాబట్టి ఎలాంటి సమస్యలు ఉండకపోవచ్చు. రక్షణ పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు కూడా భారత ప్రభుత్వం కట్టుదిట్టం చేసింది. కాబట్టి ఇక పాకిస్తాన్ ఆర్మీ రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది, దానికి కౌంటర్ ఆల్రెడీ రెండు రోజులుగా చూస్తూనే ఉన్నాం. ఇక వాటర్ వార్ అనేటువంటి విషయంలో మళ్ళీ పైచేయి ఎవరిది అంటే భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ముందు జాగ్రత్త చర్యల వలన ఖచ్చితంగా పాకిస్తాన్ని నిలువరించేటువంటి సంకేతాలు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.